హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వాయిస్ అయితే కొంచెం డల్గానే వస్తుంది, కొంచెం ఫేవర్గా ఉందన్నమాట. సో ఏమీ అనుకోవద్దు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే కనుక మీ అందరికీ చాలా చాలా ఉపయోగపడే వ్లాగ్ అన్నమాట. మీ అందరికీ తెలుసు, నేను రోజ్మేరీ వాటర్ అయితే ప్రిపేర్ చేశాను. అది ఎలా వర్క్ అవుతుందో వారం రోజుల తర్వాత వీడియో చేస్తానని చెప్పాను కదండి. సో ఇప్పుడైతే ఇంకా రోజ్మేరీ లీవ్స్తో అయితే ఈరోజు వ్లాగ్ తీస్తున్నాను అనమాట. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే నేను వారం రోజులు యూజ్ చేశాను కాబట్టి దీని బెనిఫిట్స్ ఏంటనేది నాకు అర్థమైంది కాబట్టి లాంగ్ వీడియో అయితే తీస్తున్నానండి. నేను అది షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీరు చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. మనం వాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇప్పుడైతే ఇంకా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. దానికి కావాల్సింది ముందుగా రోజ్మేరీ లీవ్స్ అండి. ఇవి వచ్చేసి నేను మీషోలో బుక్ చేశాను. మీరు కావాలంటే లింక్ అడగండి, నేను లింక్ ఇస్తాను. ప్యాకెట్ కూడా ఎక్కువ కాస్ట్ ఏమీ కాదండి, ఎనభై ఆరు రూపాయలు అంతా పడింది నాకు అంతే. ట్రై చేయడం తప్పు అయితే లేదు కదండి. సో నేను వారం రోజులు నైన్ డేస్ నేను వాడిన తర్వాత మీకు రిజల్ట్స్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. చాలామంది నాకు ఆ వీడియో కింద కామెంట్ చేశారు, మీరు రిజల్ట్స్ చెప్పిన తర్వాత మేము యూజ్ చేసుకుంటామని చెప్పేసి. ఇప్పుడైతే నేను రోజ్మేరీ లీవ్స్తో ఆయిల్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేనండి రోజ్మేరీ లీవ్స్ అయితే. అది ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది మనకి. నేనైతే ఈ కంటైనర్లో వేసుకున్నాను. చూస్తున్నారు కదా లీవ్స్ ఎలా ఉన్నాయో. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. అస్సలు జుట్టు పెరగట్లేదు, అస్సలు గ్రోత్ లేదు, మాకు ఆగిపోయింది అన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను నైన్ డేస్ వాడిన తర్వాత మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అన్నమాట. మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటున్నారో దానిలో మిక్స్ చేసుకుని మంచిగా హీట్ చేసుకోండి. అంటే మనకి బాగా కాగాలన్నమాట. ఈ లీవ్స్లో ఉన్నదంతా కూడా మనకి ఆయిల్లోకి అయితే వచ్చేసేయాలి. నేను కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇది వంద గ్రాముల పైనే ఉంటుందండి ఆయిల్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి నేను మంచిగా ఒక టేబుల్ స్పూన్ నర అయితే వేసుకుంటున్నాను. మీరు తీసుకునే ఆయిల్ని బట్టి మీరైతే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేనే వీడియో తీసుకుంటూ నేనే అంతా చేసుకుంటున్నాను. కొంచెం ఫోన్ షేక్ అయినా కూడా అడ్జస్ట్ చేసుకోండి. అస్సలు ఇవాళ హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. కాకపోతే మీకు నేను మాట ఇచ్చాను కదా, డైలీ వ్లాగ్తో మీ ముందుకు వస్తానని చెప్పేసి మీకోసం ఓపికగా చేస్తున్నానండి. చూసారు కదా, ఇది మంచిగా హీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు.
ఇక్కడ గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మనం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, నేను వన్ టేబుల్ స్పూన్ పూర్తిగా వేసి ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే one and half table spoon అయితే వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి మంచిగా మరిగిపోవాలండి. ఆయిల్లోకి వచ్చేసారన్నమాట. ఆ లీవ్స్లో ఉన్నదంతా కూడా మనకి ఆయిల్లోకి వచ్చేసేయాలి. మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటూ ఉంటారో డైలీ ఆ ఆయిల్లో ఈ రోజ్మెరీ లీవ్స్ అయితే వేసుకుని ఇలా మంచిగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. దీన్ని మీకు ఒక వారం రోజులకి డిఫరెంట్ అనేది తెలుస్తుంది అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇంకొకసారి షార్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవాళ అయితే నేను చూపించాలనుకోవట్లేదు, ఎందుకంటే అస్సలు రెడీ అయ్యి మీ ముందుకు వచ్చేంత ఓపిక కూడా ఈ రోజు లేదన్నమాట నాకు. సో దీనివల్ల యూజెస్ అయితే ఉన్నాయండి, నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఆయిల్ని మంచిగా హీట్ ఎక్కించుకోవాలండి. సో నేను పొయ్యి మీద ఆయిల్ పెట్టేసి అయితే బయట అమ్మమ్మతో మాట్లాడుతూ వచ్చేసరికల్లా మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. పెద్ద ఎక్కువగా సేపు ఏమీ పట్టదండి, కొంచెం ఎక్కువగానే హీట్ అయింది. పొగ చూసారు కదా ఎలా వచ్చేస్తుందో. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు అసలు ఇప్పటివరకు ఇవి వాడలేనట్టయితే ఒకసారి ట్రై చేయండి. సో ట్రై చేయడంలో తప్పు అయితే లేదు కదండి. సో మంచిగా వర్క్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మంచిగా స్టోర్ చేసేసుకుందాం. ఒక గాజు కంటైనర్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా మంచిగా స్ట్రెయిన్ చేసేసుకుంటే అదంతా కూడా మనకి ఆయిల్లోకి రాదన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం ఓవర్ హీట్ అయ్యింది నాకైతే. మీరు మరీ ఇంత హీట్ అయితే చేసుకోక్కర్లేదండి. ఒక పది నిమిష ఒక పది నిమిషాలు కూడా పట్టదు, ఒక ఐదు నిమిషాలు అంటే సరిపోతుంది అన్నమాట. మీరు వాటర్ కూడా ప్రిపేర్ చేసుకోండి. హెడ్ బాత్ చేసినప్పుడు చాలామంది ఎక్కువగా ఆయిల్ పెట్టుకోవడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఆయిల్ ప్లేస్లో మీరు వాటర్ని యూస్ చేసుకోండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే వాటర్ యూస్ చేశానండి, ఆయిల్ ఇప్పుడు ప్రిపేర్ చేశాను. వాటర్లో మంచిగా అనిపించింది కాబట్టి నేను ఆయిల్ దాకా వచ్చాను అన్నమాట. మీకు కూడా చెప్పాను షార్ట్ వీడియోలో, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుకు నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే వా వాటర్ యూస్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేశానండి. ఆయిల్ కూడా మనకి మంచి బెనిఫిట్స్ అనేది ఇస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత కొన్ని రోజ్మెరీ వా లీవ్స్ అయితే నేను వేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉందండి. ఈ ఆయిల్ మనం ఎప్పటి వరకు యూస్ చేసుకుంటామో అప్పటి వరకు ఆ లీవ్స్ అందులో ఉంటే అవి కూడా మనకి మంచిగా అందులో లీవ్స్లో ఉన్నదంతా కూడా మనకి ఆయిల్లోకి వస్తుంది అన్నమాట. అంతేకాదు ఫ్రెష్ వాసన అయితే వస్తుంది అన్నమాట.
సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో వీడియో చూసిన తర్వాత మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు రిజల్ట్స్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఒకటి రెండు రోజులకైతే రిజల్ట్స్ కనిపించదండి. మీరు మినిమం రిజల్ట్స్ చూడాలంటే కనుక ఒక వారం రోజులు లేదంటే పదిహేను రోజులు అయితే పడుతుంది. నాకు వారం రోజులకే డిఫరెంట్ అనేది తెలుస్తుందండి. సో నేను నైన్ డేస్ వాడిన తర్వాత మీకు రిజల్ట్స్ అనేది చూపిస్తున్నాను. మీరు ఒకటి రెండు రోజులు కాకుండా మంచిగా వాడుకున్న తర్వాత రిజల్ట్స్ చెప్పండి.